హలో అండి అందరికీ. సో ఇదండి థర్డ్ డే వచ్చేసి త్రంబకేశ్వరం వెళ్ళాము. అంటే షిరిడీది దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చాము. ఫస్ట్ వచ్చేసి ముక్తిధామ్, అది మేము వీడియో తీయలేదు, అలౌడ్ లేదనమాట, వీడియో అలౌడ్ లేదు. ఫోటో ఏదో ఒకటి తీసాము కానీ వీడియో అలౌడ్ లేదు. దాని తర్వాత సెకండ్ వన్ ఇది త్రయంబకేశ్వరం. చాలా సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చి మేము, దగ్గర దగ్గర 6-7 సంవత్సరాలు అయింది అనుకుంటా. ఎప్పుడో స్టార్టింగ్లో వచ్చాము, మళ్ళీ ఇప్పుడు వచ్చాము మేము. ఈసారి కార్తీక మాసం ఎటు పోలేదనేసి ఇక్కడికి పిలిపించుకున్నాడని నేను అనుకుంటున్నాను, నా ఒపీనియన్. మేము ఇక్కడికి వచ్చే వరకే 4 అయిందనుకుంటా. జనాలు అయితే ఎక్కువనే ఉన్నారు, చాలామంది ఉన్నారు. నేనే వీడియో తీసేది. ఎలా షేక్ అవుతుంది చూసారా, అంటే నడుచుకుంటూ తీయడం కదా అది. అదే మా ఆయన, మా తమ్ముడు, మొన్న కూతురు వెళ్ళిపోతూనే ఉన్నారు అందరు ముందు ముందుకి. చాలా అంటే చాలా రోజులైంది ఇక్కడికి వచ్చి. సో ఇది లోపట స్వామివారు. సో చూసారా, స్వామివారు లోపట దర్శనం ఇస్తున్నారు. ఈ స్వామివారు వచ్చేసి 10వ జ్యోతిర్లింగం అన్నమాట, స్వయంభూ. మన గోదావరి పుట్టింది కూడా ఇక్కడే. 12వ జ్యోతిర్లింగాల్లో 10వ జ్యోతిర్లింగం అన్నమాట. సో జనాలు అయితే చాలా అంటే చాలా మంది ఉన్నారు. మన తెలుగు వాళ్ళు చాలా తక్కువ, అక్కడ హిందీ వాళ్ళు ఎక్కువ ఉంటారండి మన తెలుగు వాళ్ళ కన్నా. షిరిడి నుంచి అయితే ఐదు పుణ్యక్షేత్రాలు చూపిస్తారు కదా, అందులో ఇది రెండవది. దాని తర్వాత ఇది నాసిక్ ఉంటుంది. చూసారా ఎంత బాగా కనబడుతున్నారో స్వామివారు. మనం దగ్గర నుంచి అంత దగ్గర నుంచి చూడలేం కాబట్టి మేము టీవీలోనే వీడియో తీసుకున్నాము. చూడు ఎంతమంది ఉన్నారో చూడండి. ఇదండి 24 అవర్స్ లైవ్ నడుస్తూనే ఉంటుంది స్వామివారిది. అందుకనే మేము ఇక్కడే వీడియో తీసాము. ఇక అక్కడ దాకా పోవడం ఎందుకు, కాకపోతే ఫోన్ అలౌడే, కాకపోతే మన భయం మనకు ఉంటుంది కదా, అందుకనే తీయలేదు అక్కడ. జనాలు చూసారా ఎంతమంది వచ్చారనుకున్నాం, చాలా గోలగోలగా ఉంది. వాళ్ళంతా పాటలు పాడుతున్నారు. అందుకనే నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. చాలామంది ఉన్నారు. ఇది ఫ్రీ దర్శనం. 200 రూపాయల టికెట్లో పోదాం అనుకున్నాం, కానీ మాతో పాటు వచ్చిన బస్సులో వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు. మేము పోయి ఏం చేయాలని మేము కూడా ఫ్రీ దర్శనంలో వచ్చినాం. కాకపోతే మా తమ్ముడికి చాలా ప్రాబ్లం అయిపోయింది, నా కూతురికి చాలా ప్రాబ్లం అయిపోయింది. ఇద్దరు హ్యాండిక్యాప్సే కదా, ఒకళ్ళకి ఇద్దరికి కాళ్ళ నొప్పులే, అందుకని ఇద్దరికి చాలా ప్రాబ్లం అయిపోయింది. ఇదండి మా ఆయన, నా కూతురు కాళ్ళ నొప్పితోని భరించుకున్నారు ఇద్దరు. కూర్చుంటే లేవలేరు, లేస్తే కూర్చోలేరు కాబట్టి నడుస్తూనే ఉన్నారు. తిట్టుకున్నారు వీళ్ళందరూ. నేను బలవంతంగా పట్టుకొచ్చాను నేను వెళ్ళాలి అని. ఎవరికి ఆరోగ్యం బాగాలేదు. కాకపోతే మేము పోయి చాలా సంవత్సరాలు అయింది కాబట్టి తీసుకొచ్చాను. ఎందుకంటే షిరిడి దర్శనం చేసుకొని పోయినా అయిపోతుంది, కానీ ఇవన్నీ చూడక చాలా రోజులు అవుతుంది, చాలా సంవత్సరాలు అవుతుంది. అందుకని నా బలవంతం మీద వచ్చారు వీళ్ళంతా. వచ్చిన దర్శనం చేసుకున్నారు. సో మొత్తం మన సేమ్ తిరుపతి లాగానే 3 హాల్స్ ఉంటాయి. 3 హాల్స్ తర్వాత స్వామివారికి దర్శనానికి వదులుతారు. సో అయితే బయటకు వచ్చాకనమాట వీళ్ళు నేను ఫోటో తీస్తున్నాను అనుకున్నారు, కాకపోతే నేను వీడియో తీస్తున్నా, గోపురం వీడియో తీస్తున్నా. వీళ్ళేమో వీళ్ళని ఫోటో తీస్తున్నాను అట్లనే స్ట్రక్ అయి నిలబడ్డాగా చూసారా మా తమ్ముడు ఎంత కుంటుకుంటూ కుంటుకుంటూ వస్తున్నాడు. పాపం చాలా ప్రాబ్లం అయింది వాడికైతే, అస్సలు కూర్చోలేకపోయిండు. ఎందుకంటే ఈ కాళ్ళన్నీ ఫోల్డ్ అవ్వట్లేదు. నిలబడినంతసేపు నిలబడితే ఆ కాలు వాసిపోతుంది. వాడికి ఏమైందేమో పాపం. మా తమ్ముడికి బాగా దిష్టి తగిలింది, అందుకనే వాడు మొత్తం పాడైపోయాడు. ఎంత హుషారు ఉండేవాడో అంత డల్ అయిపోయాడు. కాకపోతే కాదనలేక వచ్చాడు, చాలా సఫర్ అయ్యాడు. నా కూతురు కూడా, నా కూతురేమో కింద పడి యాంకిల్ పెయిన్ వచ్చింది. అక్కడ బొక్క అన్నదా నరము కొంచెం పక్కకు జరిగింది. అదిగో ఆమె కట్టు కట్టి తీసుకొచ్చాము. వచ్చి బయట కూర్చొని ఏడుస్తుంది అనమాట, నొప్పి వస్తుంది అనేసి. వాళ్ళ నాన్న దగ్గర తీసుకొని తగ్గిపోతుంది తగ్గిపోతుంది అని చెప్తున్నారు. మళ్ళీ పట్టి కడతా అంటే బయట పరువుతో సమానం కదా, పట్టి కడితే ఇజ్జత్ పోద్దని పట్టి కట్టించుకోవట్లే ఆమె. కానీ నడుస్తుంది. కానీ చాలా పెయిన్ అయింది, చాలా అంటే చాలా పెయిన్ అయిపోయింది. లోపల మాత్రం చాలా అంటే చాలా విశాలంగా ఉందండి, పెద్ద గుడి. మన ఇక్కడ మహారాష్ట్ర సైడ్ కానీ కేరళ సైడ్ కానీ న్యాచురల్గా ఉంటాయి గుళ్ళు. ఈ సున్నాలు వేసుడు, కలర్స్ ఇవన్నీ ఏమి ఉండవు, ఎలా ఉందో అలానే ఉంచుతారు. అదొక్కటి బాగా నచ్చింది. మన ఇక్కడ గుళ్ళకే ఫోన్ అలౌ లేదు, ఫోటో తీయకూడదు ఇవన్నీ అంటారు, కానీ ఇక్కడ అదేం లేదు. కానీ ఇలా తీసుకుంటేనే కదా అందరికి తెలిసేది, వీడియోలు తీసి పెడితేనే కదా ఇలా ఉంది అని తెలిసేది. కానీ పెట్టనివ్వరు. గోపురం ఇవన్నీ చూసారు ఎంత న్యాచురల్గా ఉన్నాయో. ఇదిగో ముందు ఒక ఆయన కొంటుండే, వెనక ఒక ఆమె కొండుతుంది. సో ఇది మొత్తం దర్శనం చేసుకొని బయటకు వచ్చేసామన్నమాట. ఇది వచ్చేసి నాసిక్. నాసిక్ అయితే మేము ఎప్పుడో స్టార్టింగ్లో వెళ్ళాం, మళ్ళీ వెళ్ళలేదు. చాలా సంవత్సరాలు అయింది నాసిక్ వెళ్ళి. అప్పుడు మేము వెళ్ళినప్పుడు అయితే నీళ్ళు పారుతున్నాయి. ఇది త్రివేణి సంగమం అన్నమాట. 3 పాయల్లాగా ఉంటుంది. మన రాముల వారు వాళ్ళ నాన్నగారికి ఇక్కడే అస్థికలు కలిపారంటారు. అందుకనే ఇక్కడ చాలా మార్నింగ్ అయితే మొత్తం ఇవి ఉంటాయి. ఇవేంటంటే మార్నింగ్ పూట ఇక్కడ మొత్తం పిండ ప్రదానాలు చేస్తారు. మొత్తం మార్వాడీసే ఉంటారు, మన తెలుగు వాళ్ళు తక్కువ. అవి చాలా పవిత్రమైన ప్లేస్ అనేసి చాలామంది ఇక్కడే. ఈ అమ్మవారు వచ్చేసి ఆదిశక్తి, స్వామివారు అమ్మవారు అర్ధనారీశ్వరి టెంపుల్ అన్నమాట. ఇక్కడ ఇంకొక స్వయంభూ శివలింగం. ఇక్కడ ఏంటంటే ఈ శివలింగానికి వచ్చేసి నంది ఉండడు అనమాట. ఇదేమో ఈ ప్లేస్ ఏమో శూర్పణఖ ముక్కు చెవులు కోసిన ప్లేస్ అన్నమాట. ఇది మొత్తం ఇవన్నీ తిప్పారు. మేము వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు ఎంత అయిందంటే 11 అయింది. చాలా లేట్ అయిపోయింది. ఆంజనేయ స్వామి ఇక్కడ కూడా చూసారు ఎంత విశాలంగా ఉందో. అక్కడ గుళ్ళే గుళ్ళు చాలా బాగున్నాయి. కాకపోతే మనం తెలుగు వాళ్ళకి ఇక్కడ వద్దు అది ఇది అంటారు కదా, ఫోటోలు వీడియోలు అలా భయం భయంగా తీయడం తప్ప ఇంకేం లేదు. సో thank you. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.